మూఢనమ్మకాల వల్ల ఆడపిల్లలే ఎక్కువ బలైపోతున్నారు. పెళ్ళైన తర్వాత కొద్ది రోజులకి వాళ్ళ బంధువులు ఎవరైనా చనిపోతే ఈమె ముదనష్టపుది, ఈమె చాలా చెడ్డది, ఈమె మా ఇంట్లో అడుగు పెట్టగానే ఒక ప్రాణం పోయింది అని ఆమె జీవితాంతము వేధిస్తూ ఉంటారు. పిల్లలు ఎవరైనా అంగవైకల్యంతో పుడితే గ్రహణం పట్టిన రోజు ఈమె ఏదో పిచ్చి పని చేసింది, అందుకే లోపల కడుపు లోపల ఉన్న పిల్లల యొక్క అవయవాలు వైకల్యంతో పుట్టారు అని చెప్తారు. అడుగు తీసి అడుగు బయట వేస్తే నీకంటే పెద్ద వయసు వాళ్ళు ఉన్నారు, నువ్వు కుర్చీలో కూర్చుంటావా? మామ వయసు వాళ్ళు ఉన్నారు, కుర్చీలో కూర్చుంటావా? అత్త ముందు కుర్చీలో కూర్చుంటావా? బంధువులందరూ ఏమనుకుంటారు? బయటకు వచ్చి అంత గలగల నవ్వుతావా? నీకు బుద్ధి ఉందా? నవ్వుతావా? నవ్వొద్దు, హాయిగా గలగల మాట్లాడొద్దు, బయటికి వెళ్ళొద్దు. నువ్వు ముగ్గేసావా? ఎవడి కోసం ఆ ముగ్గు? ముగ్గేయడం వల్ల ఏం ఉపయోగం? గంట తర్వాత పాడయ్యే ముగ్గు కోసం గంటల తరబడి ముగ్గేస్తారు. అంటే ఒక ఒక రోజంతా కూడా ఉండని పూల కోసం గంటలు, అరగంట కూడా ఉండని ముగ్గుల కోసం గంటలు, కొద్ది రోజులు కూడా ఉండని వాటి కోసం గంటలు, ఉపయోగపడని చాలా విషయాలు సంస్కృతి, సాంప్రదాయం, ఆచారం, వ్యవహారం.